నక్షత్రం మోడర్న్గా రెడీ అయ్యి శారదమ్మ ఇంటికి వస్తుంది. ఈ అమ్మాయి మన ఇంటికి వస్తుందేంటి అని చెప్పి శారదమ్మ పూర్విని అడుగుతూ ఉంటుంది. నక్షత్ర డైరెక్ట్గా వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. ఏంటమ్మా ఏం కావాలి అని చెప్పి శారదమ్మ అడుగుతూ ఉంటే, గగన్ ఎక్కడా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, మా అన్నయ్యతో నీకేం పని అని చెప్పి పూర్వి అంటుంది. పని ఉంది కాబట్టే వచ్చాను అని చెప్పి నక్షత్ర అంటుంది. గగన్ అలా స్టైల్గా పైనుంచి కిందికి రావటం చూసిన నక్షత్ర ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. నక్షత్రను చూసిన గగన్ నువ్వేంటిక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే, నిన్న కోట్ ఇచ్చావు కదా, దాన్ని తిరిగి ఇచ్చేద్దామని వచ్చాను అని చెప్పి నక్షత్ర చెప్తుంది. గగన్ కోట్ ఓపెన్ చేసి చూసి, దుమ్ము పడితే అలాగే తీసుకొచ్చావా అని చెప్పి నక్షత్రం అడుగుతూ ఉంటే, నీ కోట్ వాష్ చేసి ఇవ్వాలి అంతేనా, ఇక్కడే వాష్ చేసి ఇస్తాను అని చెప్పి నక్షత్ర అంటుంది. ఆ మాటలకు శారదా పూర్వి ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక నక్షత్ర వాష్ ఏరియాకి వెళ్ళి గగన్ కోట్ని ఉతుకుతూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. అప్పుడే బయట నుంచి వస్తున్న భూమి నక్షత్ర గగన్ బట్టలు ఉతకడం చూసి గగన్ వైపు నక్షత్ర వైపు అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.